ఏదో ఒకటి మార్చేవాడివి నేను మీ జడ్జికి వస్తాను నన్ను తీసుకెళ్ళలేదు నువ్వేం కృష్ణి నువ్వేం కృష్ణి అంటే నువ్వు దేవుళ్ళ ఉండి కూడా నాతో పాటు సినిమాలకు సింగార్లకు పార్కులకు లాడ్జ్రిక్ కలిసి పిచ్చిగా తిరిగాం కదరా నీతికరమైన జీవితం జీవించాల్సింది పోయి నీ దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించి నాకు మాదిరికరంగా జీవించాల్సింది పోయి నీతి తప్పిన జీవితం జీవించాము కదరా నీచుడా ప్పటికైనా నువ్వు మారరా ఇప్పటికైనా నువ్వు మారరాకున్న నీకున్న భయంకరమైన అలవాట్ల నుంచి మానురా మన ఫ్రెండ్స్కి మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా చేసే రక్షకుడని ఆయన పేరులో విడుదల ఉన్నదని అన్ని సమస్యలకు చాలిన దేవుడని అప్పు నుండి విడిపిస్తాడని తాగుడు మాన్పిస్తాడని పాప పూపుల నుండి వినిపిస్తాడని చెప్పురా మంట తట్టుకోలేకపోతున్నాను మీ మంటలను తట్టుకోలేకపోతున్నాను మంట అరే మా ఇంటి వారికి కూడా చెప్పరా చేసే రక్షకుడని ఆయన నామంలో విడతలా ఉన్నదని చెప్పురా ఏసే దేవుడని ప్రేమిస్తాడని నిత్య జీవమిస్తాడని నువ్వు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా నేను మీ దగ్గరికి వచ్చి దేవుడని